Hi friends, welcome to my channel. ఈరోజు ముఖ్యమైన టాపిక్ ఏంటి అంటే, ఒక సిస్టర్కు ఫైవ్ థౌజండ్ వరకు లాస్ వచ్చింది. ఆ లాస్ ఏ విధంగా వచ్చింది అనేది లాస్ట్ వరకు చూడండి, నేను స్టెప్ బై స్టెప్ చెప్తూ ఉంటాను. అలాగే మనకు రిటర్న్ వస్తే మనం ఏ విధంగా వీడియో తీయాలి అనేది నేను లాస్ట్లో వీడియో చూపిస్తాను. మనం క్లెయిమ్ ఏ విధంగా చేయాలి అనేది నేను లాస్ట్లో చూపిస్తాను. So let's watch. నాకు చాలా మంది వాట్సాప్లో కానీ ఇన్స్టాలో కానీ మెసేజ్ చేసి నాతో సలహాలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు లాస్ వచ్చినా లాభం వచ్చినా నాకు ఫోన్లు చేసి అడగడం అయితే జరుగుతుంది. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా నా బాధ్యత. వన్ రూపీ కూడా మనీ తీసుకోలేదు. కానీ మనం నమ్మి ఒక వీడియో వాళ్ళు ఒక దాంట్లో పెట్టుబడి పెట్టినప్పుడు మనం వాళ్ళకు కనీసం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకు ఇది ఇలా కాదు ఇలా చేయాలని చెప్పడం మన బాధ్యత. మీషోలో Wrong return వస్తే మనకి ఎంత లాస్ వస్తుంది, ఒకవేళ రిటర్న్ వస్తే మనం ఏం చేయాలి, సో నేను దాన్ని వీడియో కూడా తీశాను. అలాగే నాకు ఒక సిస్టర్ తన ఆడియో రూపకంగా తన బాధను నాకు చెప్పింది. ఫస్ట్ అయితే మనం ఆ ఆడియోను మనం వినడానికి ప్రయత్నం అయితే చేద్దాం.
హలో అన్న, ఇది మీషోలో నేను కస్టమర్కి బుక్ చేసుకున్నాను. నాకు రంగుల సిల్క్ శారీ, అది థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది. అది మంచిర్యాల అనమాట, అక్కడ నుంచి బుక్ చేసుకున్నాను. అయితే ఫిఫ్త్ ఫిఫ్త్కు ఫిఫ్త్ డిసెంబర్ ఏమో బుక్ చేసుకున్నారు. అది కస్టమర్కి వెళ్ళలేదు. వెళ్ళకుండా నాకు మొన్న నిన్న ఆర్టీఓలో రిటర్న్ వచ్చేసింది. అది శారీ చేంజ్ చేసి నేను ఇచ్చిన ప్యాకెట్ కాకుండా నాకు వేరే ప్యాకెట్ స్మాల్ సైజ్ది ఇచ్చారు. దాంట్లో యూజ్ చేసిన శారీ పెట్టి పంపించేశారు అది డెలివరీ వాళ్ళ దగ్గర నుంచి. ఇప్పుడు దాన్ని ఏం చేయాలి? నేను మీషోలో కంప్లైంట్ చేద్దామంటే కంప్లైంట్ బాక్స్లో ప్యాకెట్ ఐడి నెంబర్ కంపల్సరీ ఉంటేనే సబ్మిట్ అవుతుంది కదా క్లెయిమ్. అయితే అది అవ్వట్లేదు. ఇప్పుడు నేను ఎలా వాళ్ళకి కంప్లైంట్ చేయాలన్నా?
సో ఫ్రెండ్స్ విన్నారు కదా, తన బాధనైతే మనకు చెప్పుకోవడం జరిగింది. ముందు నుంచి చెప్తున్నాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుందని ప్రతి వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీషోలో మనం బిజినెస్లో దిగినంత మాత్రాన మనకు సక్సెస్ వచ్చినట్టు కాదు, దాన్ని పూర్తిగా ఫుల్ఫిల్ చేసి మన బ్యాంక్లో అమౌంట్ పడేంత వరకు దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అప్పుడే మనం మీషోలో, మనం మీషో అని కాదు ఏ బిజినెస్లో అయినా సక్సెస్ అయినట్టు. మిస్టేక్ ఏంటి అన్నది తనే తెలుసుకుంది నేను చెప్పడం వల్ల. సో తెలుసుకున్న తర్వాత తను ఏ విధంగా మాట్లాడిందో మీరు ఒకసారి చూడండి.
నేను మీషో ప్యాకింగ్ కవర్స్ బార్కోడ్ అయితే వాడలేదు. నార్మల్ మనకి కవర్స్ ఉంటాయి కదా, ప్యాకింగ్ కవర్స్, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను ఇంతకుముందుకి. వాటినే నేను మీషోకి కూడా యూజ్ చేశాను. ఇప్పుడు నాకు రెండు మూడు అయితే రెండేమో కస్టమర్ రిటర్న్ అని పెట్టారు, ఇంకో రెండేమో కస్టమర్కి అయితే వెళ్ళలేదు, ఆర్టీఓ రిటర్న్స్ అని వస్తున్నాయి. ఇది ఎట్లా అన్న, నాకు శారీ చేంజ్ చేసి వస్తాయా అసలు ఎలా ఉంటుంది? ఒక్కొక్క కస్టమర్ అయితే ఫీడ్బ్యాక్ అసలు రాంగ్ ప్రోడక్ట్ పంపారు మీరు అని కస్టమర్ రిటర్న్లు పెట్టారు. ఆమె పట్టు శారీ బుక్ చేసుకుంది, అది ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. నేను కరెక్ట్ శారీ పంపించాను, ఆమె రాంగ్ ప్రోడక్ట్ అని పెట్టింది అందులో. అసలు అదంటే కస్టమర్సే చేంజ్ చేసి వేరే ఇచ్చారు.
ఫ్రెండ్స్, ఇలాంటి మోసాలు ఎన్నో జరుగుతుంటాయి మీషోలో. వాటన్నిటిని మనం జాగ్రత్తగా ఎదుర్కోవడానికి మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటి అంటే, మనం మీషోలో సేల్ చేయాలి అనుకుంటే సో వాళ్ళు చెప్పిన రూల్స్ మనం ఫాలో అయిపోదాం. అలాగే నేను ఇంకో విషయం చెప్తున్నాను, చాలా మందికి చెప్పేది ఏంటంటే ఇలాంటి స్టిక్కర్సే వాడమని చెప్పాను కదా స్టార్టింగ్లో. సో ఇలాంటివి వాడడంలో వల్ల ప్రాబ్లం ఏం రాలేదు ఎవరికి కూడా, కానీ కొద్దిలో కొద్ది మంది మాత్రమే మాకు Wrong return వచ్చింది ఇలా వాడడం వల్ల కూడా అని చెప్పడం జరిగింది. అయితే మెయిన్గా ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, సో ఈ స్టిక్కర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను పెట్టిందేమో స్టిక్కర్, ఇది నేను పెట్టినదేమో స్టిక్కర్ చూడండి, నేను పెట్టిందేమో స్టిక్కరు, కానీ చాలా మంది పేపర్ పెట్టడం జరుగుతుంది. ఆ పేపర్ పెట్టడం వల్ల ఈ ఆర్టీఓ ప్లేస్లోకి వెళ్ళేసరికి దాని మీద ఏమైనా రఫ్ అయిపోయి మనకు పేపర్ ప్రింట్ అనేది ఏ విధంగా వస్తుందంటే, అంత మార్కెట్లో ఇప్పుడు బార్ కోడ్ పెట్టగానే ఇట్లా సౌండ్ వస్తుంది కదా, సో వాళ్ళు అక్కడ ఆర్టీఓ వాళ్ళు పెట్టగానే అక్కడ ఆ ఐటమ్ పైన వాళ్ళు బార్ కోడ్ పైన ఈ సిగ్నల్ అనేది పెట్టగానే వాళ్ళకు సౌండ్ వచ్చి రెడ్ లైట్ వెలిగింది అనుకోండి, వాళ్ళు పంపించేయడం జరుగుతుంది. ఎలాంటి సౌండ్స్ రాకపోతే వాళ్ళు ఏంటి ఏంటి అని చూడడం జరగదు, అక్కడ చాలా బిజీ ఉంటుంది, అక్కడ లేబర్లు ఎలాంటివి చూడడం జరగదు. వాళ్ళు వెంటనే ఇటు బ్యాక్ సైడ్లో మనకు రిటర్న్ వేసేయడం జరుగుతుంది, మనకు మధ్యలో నుండే రిటర్న్ వచ్చేస్తుంది. సో ఆ రిటర్న్ వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం మనం. రిటర్న్ వచ్చిన తర్వాత ఈ ఇలాంటి రిటర్న్స్ వచ్చిన సమయాల్లో మనకు డెలివరీ బాయ్స్ ఉంటారు కదా, ఇప్పుడు మన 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 డెలివరీ బాయ్స్ ఎక్కడి వరకు తీసుకెళ్తాడు, ఆల్మోస్ట్ సిటీ దాటిస్తాడు, మన సిటీ దాటించి పంపిస్తాడు. వాళ్ళ తన సర్కిల్లో ఉన్నంత వరకు సిటీ దాటి పంపించేస్తాడు. అక్కడ అవుట్ సైడ్లో ఉన్న డెలివరీ బాయ్ నుంచి మనకు Wrong return రావచ్చు, లేదా మనకు తెచ్చే డెలివరీ బాయ్ ఇక్కడ మధ్యలో Wrong return ఇవ్వచ్చు. సో ఇవన్నీ ప్రాబ్లంకు సొల్యూషన్ మీషో ఏం చెప్తుంది అంటే, మీరు ఒరిజినల్గా మీషో నుండి అప్లై చేసే ప్యాకింగ్ కవర్సే వాడండి, అలాగే మీరు పేపర్ ప్రింట్ కాకుండా స్టిక్కర్ వాడండి. ఆ స్టిక్కర్ పైన ఈ విధంగా కవర్ కూడా వస్తుంది కదా, ఆ స్టిక్కర్ మీద ఇది ఇప్పుడు ఇది ప్యాకింగ్ ఉందా, ఈ ప్యాకింగ్ కాకుండా ఇక్కడ ఇంకో స్టిక్కర్ ఉంటుంది పైన, ఈ కవర్ ఉంటుంది. ఈ కవర్ వచ్చే విధంగా ఇది ప్యాకింగ్ చేస్తే సో దీని డ్యామేజ్ అవ్వదండి. ఈ బార్ కోడ్ అంటే ఇదే ఏటో అనుకున్నారు, ఇది డ్యామేజ్ అవ్వదు. సో ఇది డ్యామేజ్ అవ్వకపోతే వాళ్ళు అక్కడ క్లిక్ చేయగానే డైరెక్ట్గా కస్టమర్కి అయితే ఆ మధ్య స్టేజ్ నుంచి అటు సైడ్ వెళ్ళిపోతుంది అది వస్తువు అనేది. మీషోలోకి వెళ్ళాలి. మీషోలోకి వెళ్ళిన తర్వాత Wrong return అని క్లిక్ చేసుకోవాలి. I have wrong return అని, I have received wrong return అని వస్తుంది. మీషోలో మన పేజీలోకి వెళ్ళిన తర్వాత హెల్ప్ పేజీలోకి వెళ్తే ఫస్ట్ చూపిస్తాయి అవన్నీ. ఫస్ట్ వచ్చేది I have wrong return అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసుకొని క్లిక్ చేసుకున్న వెంటనే మనకైతే ఈ విధంగా వస్తుంది. నేను సైడ్లో చూపిస్తాను పెద్దగా చేసి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనకు మన ఆర్డర్లో లేబుల్ పైన కాకుండా మన ఆర్డర్లో ఒకటి సబ్ ఆర్డర్ ఐడి అని ఉంటుంది. ఆ సబ్ ఆర్డర్ ఐడిని మనం ఆ లేబుల్ పైన క్లిక్ చేసుకోవాలి.
ఆ నెంబర్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. నేను సైడ్లో చూపిస్తున్నాను చూడండి. ఆ నెంబర్ పైన మనం ఈ సబ్ ఆర్డర్ ఐడి అనే ప్లేస్లో ఆ నెంబర్ని అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన వెంటనే మీకు రెడ్ మార్క్ వచ్చింది అనుకోండి, మీరు పంపించిన ఐటెంలో ఏదో ఒక మిస్టేక్ ఉండే ఉంటుంది. ఏదో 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 ఒక మిస్టేక్ అంటే మనం ప్యాకింగ్ సరిగా చేయలేకపోవడం, లేదా ఈ స్టిక్కర్ సరిగా ఎనబుల్ చేయలేకపోవడం లాంటివి ఉంటాయి. అవన్నీ చేయకపోతే అక్కడ రెడ్ మార్క్ రాకుండా గ్రీన్ మార్క్ వచ్చేసి మనది క్లెయిమ్ చేయబడుతుంది, మన వస్తువు అయితే క్లెయిమ్ చేయబడుతుంది. సో తను పంపించిన చీరనైతే ఇది, ఇక్కడ చూడండి, తను పంపించిన ఐటెం ఇది, కానీ తనకు వచ్చిన ఐటెం అయితే ఇది. సో ఇలాంటివి చాలా జరుగుతాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం ఫ్రెండ్స్, లేకపోతే మీషో వాళ్ళు మనను అడ్డంగా దోచుకునే చాయిసెస్ అయితే చాలా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీషోలో మనం సక్సెస్ కావాలంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, సో వీటిని అయితే చాలా కేర్ఫుల్గా ఒకటికి రెండు సార్లు మీషోలో చదువుకోండి. మీరు చెప్పాను కదా, వీడియో లాస్ట్లో నేను మీకు ఒకటి చూపిస్తాను మనం ఏ విధంగా వీడియో తీయాలి అని. సో ఆ వీడియో అయితే ఇప్పుడు మీరు చూసేయండి. ఫ్రెండ్స్, త్రీ సిక్స్టీ డిగ్రీలో వీడియో తీసి అప్లోడ్ చేయండి అని మనకు Wrong return వచ్చినప్పుడు ఈ క్లెయిమ్ చేసే సమయంలో అడుగుతుంది కదా, అది ఏ విధంగా అనేది మీకు చూపించడానికే ఈ వీడియో తీశానండి. నాకైతే వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఆ ఐటమ్ ఓపెన్ చేసిన తర్వాత నాకైతే Wrong return ఏం రాలేదు, నేను అనుకున్న ఐటమే వచ్చిందండి. సో మీకు తెలవడానికి మాత్రమే నేను ఈ వీడియో తీసి మీకు చూపించడానికి మాత్రమే నేను చేశాను. సో మనం ఐటమ్ ఓపెన్ చేసే సమయంలో ఇలా క్లియర్ పిక్చర్ ఉండే విధంగా వీడియో తీసి మీరు పెట్టుకోండి, మీకు ఉపయోగపడుతుంది. దానికోసమే నేను ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. సో ఆ వీడియో నేనే తీశాను. నాకు వచ్చిన ఐటెం పైన నాకు ఈ ఐటెం వచ్చింది, ఈ ఐటెం రిటర్న్ వచ్చింది, కానీ Wrong return కాదు, నా ఐటెం నాకే వచ్చింది. సో ఈ ఐటెం అయితే నేను వీడియో తీశాను. నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఆ వీడియో అయితే ఇదే. ముఖ్యంగా మీరు వీడియో తీసి పెట్టుకోవాలి. తర్వాత మనం కొన్ని ఇమేజెస్ కూడా తీసుకోవాలి. అతను ఓపెన్ చేస్తున్నప్పుడే ఇమేజెస్ని కూడా దాంట్లో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసి మనం టికెట్ టు రైస్ అయితే మనం చేసేయాలి. టికెట్ టు రైస్ చేసిన వెంటనే మనకు త్రీ అవర్స్లో మీకు రెస్పాన్స్ ఇస్తామని మీషో వాళ్ళు చెప్తారు. ఇవ్వకపోతే మనం మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఉపయోగించి రైస్ టు టికెట్ చేయాలి. వన్ మినిట్ వీడియో అయితే మనం అప్లోడ్ చేయాలి ఖచ్చితంగా. అన్ని మీరు పాటించినట్లయితే మీకు క్లెయిమ్ అయితే వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా అప్కమింగ్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందు ఉంటాను. So bye, thank you friends.